రుద్రంగి మండల కేంద్రంలో రుద్రంగి చందుర్తి మండల ధూపదీప నైవేద్య అర్చకుల సంఘం అధ్యక్షులు కందాలై వెంకటరమణ ఆచార్యుల ఆధ్వర్యంలో రుద్రంగి మండల కేంద్రంలోని అయ్యప్ప స్వామి ఆలయంలో సమావేశం నిర్వహించగా, ఇటీ సమావేశానికి జిల్లా గౌరవ అధ్యక్షులు మారగంటి కొండమాచార్యులు, జిల్లా అధ్యక్షులు రాచర్ల పార్థసారథి శర్మ, ప్రధాన కార్యదర్శి పరంకుశం రమేష్, కోశాధికారి వెంకటరమణాచార్యులు, రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ అధ్యక్షులు మాధవాచారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయాల్లో పూజలు నిర్వహిస్తున్న ధూపదీప నైవేద్య అర్చకులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, హెల్త్ కార్డులు మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. గత 3-4 నెలల నుంచి ధూపదీప అర్చకులకు వేతనాలు రాకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ వేతనాలు విడుదల చేయాలని అభ్యర్థించారు. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ధూపదీప నైవేద్య అర్చకులు కలిసికట్టుగా ఉండి వారి వారి సమస్యలను పరిష్కరించుకోవడానికి కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు బిట్కూరి గోపాలాచార్యులు, వర్కింగ్ ప్రెసిడెంట్ గోపాల రవికుమార్, ప్రచార కార్యదర్శులు చర్లపల్లి సీతారామ శర్మ, కన్వీనర్ నవీన్, పారుగంటి ఆంజనేయ శర్మ తదితరులు పాల్గొన్నారు.
rajannasiricilla జిల్లా ధూపదీప నైవేద్య అర్చక సంఘ జిల్లా కార్యవర్గ సమావేశం చందుర్తి రుద్రంగి మండల కేంద్రంలో, మండలాధ్యక్షులు శ్రీ రమణాచార్యుల ఆధ్వర్యంలో రుద్రంగి మండల కేంద్రంలో అయ్యప్ప స్వామి దేవాలయంలో మేము నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, గత 4 నెలలుగా మాకు జీతాలు రావడం లేదు, వేతనాలు, అన్నమో రామచంద్ర ప్రభో అనే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో మా ధూపదీప నైవేద్య అర్చకులకు సంభవిస్తూ ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదన ఏమిటంటే, మా యొక్క అర్చకుల యొక్క ఉద్యోగ భద్రత కల్పించాలి, హెల్త్ కార్డులు మాకు ఇవ్వాలని చెప్పి పరిపూర్ణంగా అందరం కూడా కలిసి జిల్లా కార్యవర్గ సమావేశంలో ప్రతి మండల అధ్యక్షుడు, కార్యదర్శులు పాల్గొన్న ఈ సమావేశంలో ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కొండా సురేఖమ్మ వద్దకు మొన్న కూడా వెళ్ళడం జరిగింది. అందరం కూడా వారు కూడా మాకు మాట ఇచ్చారు, త్వరలోనే మీకు వేతనాలు అందేలా చేస్తామని చెప్పి. అదేవిధంగా ఉద్యోగ భద్రత, హెల్త్ కార్డుల విషయంలో ప్రభుత్వం నుంచి తీసుకువస్తామని తెలిపినారు. వాళ్ళు తప్పకుండా ఈ యొక్క అంశాన్ని పరిశీలించి ప్రభుత్వం దృష్టిలో తీసుకువస్తారని చెప్పి కోరుతూ మా యొక్క అర్చక సంఘం తరఫున వారిని కోరడం జరుగుతుంది.